హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో bendakaya pulusu ela cheyalo చూపిస్తానండి. ఇది చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పులుసు తినడానికి చాలా ఇష్టపడరు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసుకోవటం వల్ల మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు బెండకాయని శుభ్రంగా కడుక్కొని రెండు పచ్చాలుగా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. అదే బెండకాయలు ఒక బాండీలో ఆయిల్ వేసుకొని బెండకాయలన్నీ ఒక పావు కేజీ బెండకాయల దాకా తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల బెండకాయలు అనేది జోము తగ్గుతుందండి. మనం పులుసు చేసుకోవటం వల్ల జోము జోముగా లేకుండా ఉంటుంది, అంటే దాంట్లో జిగురుతనం అనేది పోతుందండి. కాసేపు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు బెండకాయలన్నీ ఒక పక్కకు తీసి పెట్టుకుందామండి. చాలామంది పచ్చిగా వాడతారండి. పచ్చి డైరెక్ట్గా వేసేసుకుంటారు వేపకుండా. అలా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుందండి. ఇలా వేసుకోవటం వల్ల జిగురుతనం అనేది ఉండదు. కొందరు పులుసు అనేది జోము జోగానే తినాలని ఇష్టపడతారండి. కొందరికి ఏమి ఇష్టం ఉండదు కదా. ఈ విధంగా చేసుకోవటం వల్ల జోము అనేవాళ్ళు కూడా ఈజీగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి కరకరలాడుతూ ఉంటుందండి బెండకాయ అక్కడక్కడ. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, బెండకాయలన్నీ తీసేసాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదండి. ఓన్లీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే మనం కర్రీ అంతా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను తీసుకున్న పావు కేజీ బెండకాయలకి ఈ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కాసన్ని పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు మరియు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర నాకు ఇష్టం అండి వేసుకోవటం అన్ని కర్రీస్లోకి. కొందరు ఇష్టపడరు కదా, మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. జీలకర్ర వేయటం వల్ల మనకి హెల్త్ అంటే డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. అన్ని కర్రీస్లోకి జీలకర్ర వేసుకోవటం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేయటం వల్ల కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. అదే కాక ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవటం వల్ల ఆయిల్ బాగా పీల్చుకొని ఫ్రై అవుతుందండి. ఇలా వేసిన తర్వాత అదే దాంట్లోకి మనం కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 4 చున్నులపాయల రెబ్బలు వేద్దామండి. ప్రతి కర్రీలో చున్నులపాయలు వేయటం వల్ల చున్నులపాయ స్మెల్ అనేది వస్తూ బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ బెండకాయ పులుసులో చున్నులపాయ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రతి కర్రీలోకి చున్నులపాయ వేయాలి, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి చున్నులపాయ వేయటం వల్ల. కాస్త కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, నేను పోపు వేగేలోపు చున్నులపాయలు అనేది దంచేసుకున్నానండి. చూడండి, మీకు చూపిస్తూనే ఉన్నాను. పోపు వేగుతూ ఉంది ఒక పక్క సిమ్లో పెట్టి దాంట్లో ఒక 4 చున్నులపాయల రెబ్బలు అయిపోయింది కదండి. ఇలా దంచి వేసుకోవటం వల్ల, దంచకపోయినా జస్ట్ చేత్తో తుంపుకుంటే సరిపోతుందండి. ఇలా కచ్చా పచ్చాగా సరిపోతుంది. ఇలా వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ స్మెల్ అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజులో కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసేస్తానండి. బాగా ఫ్రై అయ్యేంత వరకు గరిటె తీసుకొని తిప్పుకుందామండి. గరిటెతో ఇలా తిప్పుకొని ఉల్లిపాయలు అనేది బాగా వేగకూడదు, అంటే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించకుండా లైట్గా వేగేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చిగా, మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ ఎక్కువగా వేగకూడదు. లైట్గా కొంచెం లైట్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడిగి వేసుకోండి, లేకపోతే పురుగు అనేది దుమ్ము అనేది ఉంటుంది. శుభ్రంగా కడుక్కున్న కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు. ఇలా ముక్కలు ముక్కలుగా తుంచి వేస్తున్నానండి. తుంచి వేసుకోవటం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుందండి కాస్త. ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు అండి. నేను జస్ట్ ఓన్లీ అల్లం చున్నులపల్లి పేస్ట్ అండి, అది 1 ½ టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నంత వరకు పచ్చివాసన పోతుంది, లేకపోతే కర్రీ అనేది అల్లం చున్నులపాయల వాసనే వస్తుందండి. లేదు మేము చున్నులపాయలు వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమని అంటే మీ ఇష్టం అండి, వేసుకోకపోయినా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు, 2 చిన్న సైజు టమాటాలని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు ఉప్పు యాడ్ చేసుకుంటామండి. ఫస్ట్ మనం బెండకాయలో సాల్ట్ వేసి వేయించుకున్నాం కదా, అందుకని కర్రీ చూసుకునేటప్పుడు సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే సాల్ట్ ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ పసుపు యాడ్ చేసుకుందామండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు కాస్తంత సాల్ట్, అంటే టమాటాలు సాఫ్ట్గా వేగటానికి కొంచెం, ఎక్కువ కూడా వేయట్లేదండి, కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా బాగుంటుందండి. టమాటాలు కూడా బాగా ఉడకాలి, అప్పుడు మనం టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందామండి. మగ్గించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. టమాటాలు మగ్గిన తర్వాత బాగా సాఫ్ట్గా అయిపోయింది కదండి. ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. చూడండి ఎలా ఫ్రై అయిపోయిన టమాటాలు అనేది కూడా. ఎక్కువ టమాటాలు వేయకండి, మనం పులుసు పోస్తాం కదా అందుకని పుల్లగా అవుతుంది. తక్కువ టమాటాలు వేసుకోవడానికే చూడండి ఒక టమాటా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదండి, బెండకాయలు వేసేద్దాము. మొత్తము ఒక పక్కన తీసి పెట్టుకున్నాం కదా. బెండకాయలు వేసిన తర్వాత ఎక్కువగా తిప్పకూడదు, లేకపోతే బెండకాయ అనేది చిదిరిపోతాయండి. అవి సాఫ్ట్గా ఉంటాయి కదా మొదలే.
బెండకాయ వేసిన తర్వాత ఎక్కువ తిప్పకుండా ఇందులోనే మనం కారం యాడ్ చేసుకుందామండి. మన స్పైసీ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. కారం నేను ఎటువంటి మసాలాలు యాడ్ చేయట్లేదండి, హోమ్ మేడ్ అండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యాడ్ చేశాను, ఇంక ఏది యాడ్ చేయట్లేదు. కారం వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. అంటే కారం వాసన వస్తుంది కదా, కారం వాసన రాకుండా ఒకసారి లైట్గా తిప్పుకోండి, మరీ ఎక్కువగా తిప్పకండి, లేకపోతే బెండకాయ అనేది చిదిరిపోతుంది. మనం ఫ్రై చేసాము కాకపోతే చిదిరిపోతుందండి. ఇట్లా ఈ విధంగా చిన్నగా తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కారం స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఏ కర్రీ అయినా కారం వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఇలా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒకసారి గరిటెతో అట్లా తిప్పుకొని కారం కూడా మొత్తం కలిసింది కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకొని ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా నేను చింతపండు నానబెట్టుకున్నానండి. దాన్ని పులుసు వేస్తున్నానండి. దీంట్లో ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ పులుసు మాత్రమే. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక గ్లాస్ వాటర్లో, ఒక గ్లాసున్నర వాటర్లో నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని దాంట్లో పులుసు తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పులుసు యాడ్ చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఎక్కువ పుల్లగా తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదు మేము ఇంకా ఎక్కువ తీసుకుంటాం అనుకున్నప్పుడు టమాటాలు వేసుకోకుండా జస్ట్ పులుసు మాత్రం వేసుకోవాలండి. ఆనియన్స్ పులుసు మాత్రం వేసుకోండి. టమాటాలు వేయటం వల్ల తీపి పులుపు అనేది వచ్చి కర్రీ అంత టేస్టీగా ఉండదండి. మనం ఈ టైంలో కారం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను కాస్తంత కొబ్బరి తురుము అనేది యాడ్ చేస్తానండి. మన పులుసు అనేది దగ్గర పడుతూ గ్రేవీ గ్రేవీగా బాగా వస్తుందండి. లైట్గా అండి, ఎక్కువ కూడా తీసుకోవట్లేదు. కొబ్బరి తురుము అండి, ఎండు కొబ్బరి తురుము ఇది. కాస్తంత వేసి ఉడకనిద్దామండి. ఒక 10 మినిట్స్ పాటు ఉడకనిస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక్కసారి తిప్పుకొని మన సాల్ట్ అవన్నీ చూసుకొని కారం కూడా సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. బాగా మగ్గనివ్వాలండి. మగ్గితే మన పులుసు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. చాలా చూడండి ఎంత పులుసు పోసామో ఎంత దగ్గరకు వచ్చిందో చూడండి. చాలా సాఫ్ట్ ఆయిల్ అనేది కూడా బయటకు వచ్చేసింది కదండి. అంతే అండి, bendakaya pulusu చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.